హాయ్ అండి. ఇవేంటో తెలుసు కదా మనకి, అటుకులు. అయితే మనకి బయట కూడా దొరికేస్తున్నాయి. కాకపోతే ఏంటంటే అండి, అటుకులు ఇప్పుడు డిసెంబర్ నెలలో మన పొలాలు కోస్తారు, కొత్త ధాన్యం వస్తుంది. అప్పుడు ఎవరి దగ్గరైనా రైతుల దగ్గర తీసుకోండి మీరు. ఒక 8 కొంచాలు 10 కొంచాలు అటుకులు ధాన్యం తీసుకోండి. తీసుకొని చక్కగా మిల్లులు ఉన్నాయి కదా, అటుకుల మిల్లులు ఎక్కువగా పల్లెటూరులో ఉంటా ఉంటాయి మిల్లులు. సిటీలో కూడా చాలా ప్లేసుల్లో ఉన్నాయి. ఆ మిల్లు అటుకులాడే మిల్లు ప్రత్యేకంగా ఉంటుంది కాబట్టి ఏం చేస్తారంటే ఇలాగా ధాన్యం తీసుకొని చక్కగా నానబెట్టి అటుకులు ఆడించి నిల్వ పెట్టుకోండి ఇవి. ఎందుకంటే పిల్లలు తినడానికి చాలా బాగా పనిచేస్తాయి మనకి. నైట్ టైం మనం వారాలు చేస్తామా, శనివారం, సోమవారం, లక్షవారం ఇలా ఏం చేస్తాం? వారాలు చేసినప్పుడు భోజనం చేయము. అలాంటప్పుడు ఈ అటుకులు ఉప్మా చేసుకోవచ్చు, పులిహోరగా తాలింపు పెట్టుకోవచ్చు, పాలల్లో కలుపుకొని తినచ్చు, ఉత్తినే బెల్లం కలుపుకొని తినచ్చు. చాలా మంచిది అలా తింటే కదా. అందుకనేసి ఏం చేస్తారంటే ఇవి నేను ఏం చేస్తానంటే అండి, పల్లీలు చక్కగా కొంచెం పచ్చిమిర్చి వేసి, ఇవి కూడా పొడి అటుకులు వేసి లైట్గా కారం లైట్గా వేసుకొని పల్లీలు ఇవన్నీ వేసి కరివేపాకు కొంచెం ధనియాల పొడి అది జల్లి వేపి ఓ డబ్బా నిండా అట్టే పెట్టుకుంటాను అనమాట. చాలా బాగుంటాయండి, కరకరలాడుతానే క్రిస్పీగా వస్తాయి. అలాగ తినచ్చు పిల్లలకి. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఏమన్నా అడిగినప్పుడు కొంచెం బెల్లం కలిపి పెట్టచ్చు. నైట్ అన్నం తినలేదు అనుకోండి పిల్లలు, పాలల్లో కలిపి పెట్టచ్చు. అదే పెద్దవాళ్ళు ఉంటారు కదా మనకి, ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పళ్ళు ఉండవు, చక్కగా టీలో వేసివ్వచ్చు. పాలు ఇబ్బంది అనుకోండి కొనుక్కోవడానికి, మన దగ్గర డబ్బులు లేవనుకోండి, అటుకులు చవకే కదా, టీలో వేసి ఇవ్వచ్చు. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా అటుకులు ఆడించుకోండి ఇలాగా. ఇప్పుడు ధాన్యం కొత్తది వస్తుంది కాబట్టి వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారని పక్కన పెట్టండి. ఎవరు మనకి ఏం ఇవ్వరు, ఇచ్చినా ఒక పూట తింటాం అవి, అంతే కదా. బయట కూడా దొరుకుతున్నాయి, కానీ ఇలా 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 కొనుక్కున్నారనుకోండి, ధాన్యం కొనుక్కొని చక్కగా మీరు ఇలా ఆడించుకున్నారనుకోండి, చక్కగా ఇంటిలో పాతికి తినచ్చు, ఇంట్లోనే ఉంటాయి. ఆడించిన తర్వాత 2-3 రోజులు చక్కగా బాగా ఆరబెట్టుకుని ఎండలో అప్పుడు నిల్వ పెట్టుకోండి. ఇవి ఓ డబ్బాలో వేసుకుని పెట్టుకున్నారనుకో పిల్లలకి ఒక 4 నెలలు 3 నెలలు సరిపడా మనకి ఇంట్లో ఎప్పుడు కూడా టిఫిన్స్ కావచ్చు, ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా టైం పాస్ కూడా బాగుంటాయండి ఈ అటుకులు. ఓకేనా? కంపల్సరీ మీరు అటుకులు ఆడించుకోండి. ఇప్పుడు ధాన్యం కొత్తది వస్తుంది కదా, ఇప్పటికి అయిపోతూ ఉంటాయి. ఇప్పుడే కొంచెం తొందరగా మీరు ఆడించుకుంటే చాలా రోజులు వస్తాయి అటుకులు. ఓకేనండి? కొనుక్కోండి, 5 బస్తాలు 6 బస్తాలు ధాన్యం కొనుక్కుంటే ఎవరైనా రైతులు అమ్ముతారు. ఓకేనా? ఛానల్ ఫాలో అవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.